ప్రభుత్వ మెడికల్ కళాశాలలో 50% సీట్లను మేనేజ్మెంట్ కోటాలో కేటాయిస్తూ గత ప్రభుత్వం ఇచ్చిన జీవో నెంబర్ 107, 108లని తక్షణమే రద్దు చేయాలని మెడికోస్ పేరెంట్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ ఆలా వెంకటేశ్వరరావు డిమాండ్ చేశారు. అమరావతి రోడ్లోని ఆలా హాస్పిటల్ ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. గత ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ ప్రజా వ్యతిరేక జీవోలను రద్దు చేస్తామని యువగళం పాదయాత్ర సందర్భంగా నారా లోకేష్ మాట ఇచ్చారని గుర్తు చేశారు. కానీ ప్రభుత్వం వచ్చిన తర్వాత అదే చీకటి జీవోలను ఎలా కొనసాగిస్తారని ఆయన ప్రశ్నించారు. యూనివర్సిటీల పేర్లను మారుస్తూ జీవోలను తెచ్చిన ప్రభుత్వానికి ఇటువంటి చీకటి జీవోలను మార్చే ఆలోచన ఎందుకు రాలేదని ఆయన నిలదీశారు. తక్షణమే ప్రజా వ్యతిరేక జీవోలను రద్దు చేయాలని మంత్రులు నారా లోకేష్, పవన్ కళ్యాణ్లను వారు డిమాండ్ చేశారు. లేని పక్షంలో ప్రజా సంఘాలతో కలిసి జీవోల రద్దు కోసం తీవ్రంగా ఉద్యమిస్తామని ఆయన హెచ్చరించారు. ఈ సమావేశంలో ఏఐఎస్ఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి బందెల నాజర్జీ, మెడికోస్ పేరెంట్స్ అసోసియేషన్ నాయకులు కె నరసింహారావు, బీసీ నాయకులు దాసరి తిరుపతిరావు, తుమ్మేటి కృష్ణ, నిరుద్యోగ సంఘం నాయకులు కొల్లికొండ వెంకట సుబ్రహ్మణ్యం, బహుజన చిరు వ్యాపారుల వృత్తిదారుల రాష్ట్ర అధ్యక్షులు తన్నీరు సాంబయ్య తదితరులు పాల్గొన్నారు.
గత ప్రభుత్వం కొత్తగా ఏర్పడినటువంటి మెడికల్ కాలేజీల్లో 50% సీట్లను పేమెంట్ సీట్లుగా మారుస్తూ జీవో నంబర్ 107, 108లను ఇచ్చింది. ఆ రోజున మెడికోస్ పేరెంట్స్ అసోసియేషన్ తరపున మేము దాన్ని పూర్తిగా వ్యతిరేకించాము. మాతో పాటు ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కానివ్వండి, జనసేన కానివ్వండి, తర్వాత బీజేపీ కానివ్వండి, వీళ్ళందరూ కూడా ఆ పేమెంట్ సీట్ల విధానాన్ని పూర్తిగా వ్యతిరేకించారు. అందులో భాగంగా ఆ రోజు యువగళంలో మాట్లాడుతూ ఈరోజు మంత్రి గారైనటువంటి నారా లోకేష్ గారు తాము అధికారంలోకి వచ్చినట్లయితే ఇది తక్షణమే రద్దు చేస్తామని చెప్పేసి వాగ్దానం చేసి ఉన్నారు. ఈరోజు మరి వారు అధికారంలో ఉన్నారు. వారు గతంలో అన్న మాటలు వారికి ప్రస్తుతం గుర్తున్నాయో లేదో అని చెప్పేసి ఇప్పుడు ఒకసారి మేము గుర్తు చేద్దామని చెప్పేసి
ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటిసారి ప్రభుత్వమే ఏకంగా మెడికల్ సీట్లు అమ్మే పరిస్థితి తీసుకొచ్చారు. రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే నిరుపేదలకి మళ్ళీ ఆ మెడికల్ సీట్లు మేము అందజేస్తాము. ఈ జీవో ఏదైతే ప్రభుత్వం తీసుకొచ్చిందో మొదటి 100 రోజుల్లో రద్దు చేసే బాధ్యత మీ లోకేష్ తీసుకుంటాడని ఈ సభాముఖంగా నేను నీకు హామీ ఇస్తున్నా తల్లి.
మరి ఆ విధమైనటువంటి హామీలు ఇచ్చినటువంటి వారు ఈరోజు అధికారంలోకి వచ్చారు. వారు తలుసుకుంటే ఒక్క నిమిషంలో ఆ జీవోను రద్దు చేయగలిగిన శక్తి వాళ్ళకు ఉంది. మనందరికీ తెలుసు, ఇంతకుముందు ఎన్టీఆర్ యూనివర్సిటీ అనే పేరుంటే తర్వాత గత ప్రభుత్వం వైఎస్ఆర్ యూనివర్సిటీగా మార్చింది, పేరు మార్చింది. అయితే వీరు రాగానే వచ్చిన మరుక్షణమే వైఎస్ఆర్ యూనివర్సిటీని మరలా ఎన్టీఆర్ యూనివర్సిటీగా మారుస్తూ జీవో తీసుకొచ్చిన సంగతి మనందరికీ తెలుసు. అయితే అదేవిధంగా ఈరోజు వందలాది మంది విద్యార్థులకు ఉపయోగపడేటువంటి ఈ జీవో నెంబర్ 107ని 108ని ఎందుకు రద్దు చేయరని చెప్పేసి ఇప్పుడు మేము ప్రశ్నిస్తున్నాం. అంతేకాకుండా నిన్న వీరు పేర్కొంటాం ఏంటంటే, మేము పాత విధానాన్నే కంటిన్యూ చేస్తాము, గత ప్రభుత్వంలో ఏ జీవోలైతే అమలు చేశారో వాటినే మేము కంటిన్యూ చేస్తామని చెప్పేసి వారు కోర్టులో చెప్పడం జరిగింది. నిన్న పత్రికా ముఖంగా కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఇది ప్రజల్ని వంచడం అవుతుంది. కాబట్టి దీన్ని ఎట్టి పరిస్థితుల్లో మేము సహించేది లేదు. ఈ జీవోల్ని ప్రజా వ్యతిరేకమైన జీవోలు, పేద విద్యార్థులకు వ్యతిరేకమైన జీవోలు కాబట్టి వీటిని తక్షణమే ఉపసంహరించుకొని వారు చెప్పినటువంటి వాగ్దానాన్ని నిలబెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉందని.
2-3 సంవత్సరాల పాటు అహర్నిశలు కష్టపడి నీట్ లాంగ్ టర్మ్ కోచింగ్లు తీసుకొని లక్షల రూపాయలు వెచ్చించి చదివే ఆయుధం అన్నటువంటి పేద మెరిట్ విద్యార్థులకు, ప్రధానంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాల విద్యార్థులకు రోజు వ్యాపారాలు ఉండవు, ఏముండవు. కేవలం డాక్టర్ కానివ్వండి, కలెక్టర్ కానివ్వండి కలలు కంటారు. ఈరోజు వాళ్ళ కలలు గండికొట్టే విధంగా గత ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం 107, 108 జీవోలు తీసుకొచ్చింది. రోజు ఆ సిగ్గుమాలిన చర్యని చెప్పని ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ AISF మేము తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే ప్రభుత్వ వైద్య కళాశాలలో కూడా సీట్లు అమ్ముకునే దుస్థితి గత ప్రభుత్వం తీసుకొచ్చింది. ఇదే పల్నాడు జిల్లా వినుకొండ నియోజకవర్గంలో యువగళం పాదయాత్రలో నారా లోకేష్ గారికి all India student federation AISF Palnadu జిల్లా నాయకత్వంగా వెళ్ళి ఈ జీవోను రద్దు చేయండి, పేద మేట్ విద్యార్థులు నష్టపోతూ ఉన్నారు, వారు డాక్టర్లు కావాలంటే ఈ జీవోలు ఆటంకంగా మారినాయని చెప్తే ఆనాడు లోకేష్ గారు మాకు హామీ ఇవ్వడం జరిగింది. ఈ జీవోను ఖచ్చితంగా రద్దు చేస్తాను, ఖచ్చితంగా ప్రజల ముందు చెప్తానని చెప్పని. కానీ విద్యాశాఖ మంత్రిగా బాధ్యతలు తీసుకున్నారు. ఆ తర్వాత వైద్య విద్యా శాఖ మంత్రిగా సత్యకుమార్ యాదవ్ గారు తీసుకున్నారు. కాబట్టి ప్రధానంగా వీరు లోకేష్ గారు చర్యలు తీసుకుంటే ఖచ్చితంగా ఈ జీవోలు రద్దు అవుతాయి. కాబట్టి తక్షణమే ఈ జీవోలు రద్దు చేయాలని చెప్పని AISF demand చేస్తూ ఉన్నాం. గత సంవత్సరం ఆగస్టు 7వ తేదీన ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ ముందు కూడా పెద్ద ఎత్తున AISF ఆధ్వర్యంలో ఇదే జీవో రద్దు చేయాలని చెప్పని డిమాండ్.